హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. సామాన్యులకే టికెట్లు ఇచ్చాం. ఈరోజు వైసీపీ కొత్త స్లోగన్తో జనంలోకి వస్తుంది. ఇన్ఫ్యాక్ట్ చాలామంది సామాన్యులు, అసామాన్యులు కూడా అటు జనసేన, టీడీపీ, బీజేపీల నుంచి టికెట్లు తెచ్చుకున్నారు, తెచ్చుకోబోతున్నారు. సరే, వైసీపీ లెక్కలో సామాన్యులు ఎవరో ఒకసారి కనుక చూస్తే, టిప్పర్ డ్రైవర్ అయిన ఎం వీరాంజనేయులు సింగనమల నియోజకవర్గంలో ఆయనకి వైసీపీ టికెట్ కేటాయించింది. అలాగే ఉపాధి కూలి ఈరా లక్కప్ప మడకశిర నియోజకవర్గం, ఇంకా ఒక సామాన్య రైతు సర్నాల తిరుపతిరావు గారు మైలవరం నియోజకవర్గం. ఒకసారి ఈ రకమైన అంటే ప్రచారం వైసీపీ చేసుకుంటుంది. ఈ విషయంలో వైసీపీ ఎంత అడ్వాన్స్డ్గా ఉందో మిగిలిన పార్టీలు కూడా అంతే అడ్వాన్స్డ్గా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. జనసేన నుంచి టికెట్ తెచ్చుకున్న వాళ్ళు ఎవరు, అలాగే తెలుగుదేశం నుంచి కూడా సామాన్యులు, సామాన్య మధ్యతరగతి నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళు ఎవరు, ఇది వాళ్ళు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. బీజేపీ కూడా ఆ మాటకు వస్తే కోట్ల సంచులు చూపించిన వారికే టీడీపీ టికెట్లు ఇస్తున్నాయి, టీడీపీ టికెట్లు ఇస్తున్నారని చెప్పేసి దాంట్లో మరి వాళ్ళు ఇచ్చిన వాళ్ళ సోషల్ మీడియాలో వైసీపీ చెప్పుకుంటా వచ్చింది. రైట్, కోట్ల సంచులు ఎవరు తీసుకొచ్చారు, వాళ్ళలో ఎవరికి టీడీపీ టికెట్లు ఇచ్చింది, ఇది కూడా చెప్పాలిగా. అండ్ రెండోది, ఎలక్షన్ కమిషన్ నిబంధనలు అమల్లోకి రాగానే ఎమ్మెల్సీ అలాగే వైసీపీ రాష్ట్ర కార్యాలయ కార్యదర్శి కూడా అయిన లేళ్ల అప్పిరెడ్డి గారు ఎలక్షన్ కమిషన్కి రిపోర్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి టీడీపీ అసభ్య పోస్టులు పెడుతోంది, వారి మీద చర్యలు తీసుకోండి అని. వెంటనే ఎలక్షన్ కమిషన్ చంద్రబాబు నాయుడు గారికి నోటీసులు పంపించింది, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి, ఈ అసభ్య పోస్టులు 24 గంటల లోపల తొలగించాలని. సరే, మరి వీళ్ళు పెడుతున్నారుగా, దాని మీద కూడా ఎలక్షన్ కమిషన్ మాట్లాడాలిగా. అంటే ఎవరన్నా రిపోర్ట్ ఇస్తేనే ఎలక్షన్ కమిషన్ మాట్లాడుతుందా? వీళ్ళు పెడుతున్న అసభ్య పోస్టులు, వీళ్ళు పెడుతున్న హేళనాపూరిత కామెంట్లు, ఇవన్నీ కూడా మరి చూసుకోవాలిగా, దాని మీద కూడా ఎలక్షన్ కమిషన్ మాట్లాడాలిగా. రెండోది, సామాన్యులకే ఇచ్చాం, రైట్, మంచిదే, సింగనమల కావచ్చు, లేకపోతే మడకశిర కావచ్చు, లేకపోతే మైలవరం కావచ్చు, మీరు ఇచ్చారు. అలాగే మీరు కొని తెచ్చుకుంటున్న మరి పెద్ద నాయకులు టీడీపీ నుంచి వాళ్ళ సంగతి ఏం చేస్తున్నారు? బండారు సత్యనారాయణమూర్తి గారికి మరి మీకు సాపత్యం ఎలా ఏర్పడింది? ఏ నోటితో అయితే ఆయన మంత్రి రోజా గారిని తిట్టారో, దూషించారో, ఈ మధ్యకాలంలో కేసులు కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడిందో, మరి అదే బండారు సత్యనారాయణమూర్తి గారిని మీరు మీ పార్టీలోకి ఆహ్వానించి రేపో మాపో అనకాపల్లి ఎంపీ టికెట్ కన్ఫర్మ్ చేయబోతున్నారు కదా, ఇది ఎందుకు జరుగుతోంది? దీనికి కూడా వైసీపీ సమాధానం చెప్పాలిగా.
ఆయన మరి ఏం తాయిలం ఎర చూపించారు, ఆయనకి ఏమి ఆశలు కల్పించారు, ఏం భ్రమలు కల్పించారు. ఇన్ఫ్యాక్ట్ ఏ మాట కా మాట చెప్పాలి, ఒక నాయకుడు ఎలా ఉంటాడు, తన కార్యకర్తని లేకపోతే తన ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని తనతో పాటు 40 ఏళ్ళు నడిచిన నాయకుల్ని వదులుకోకుండా తనతో పాటు అట్టి పెట్టుకోవడానికి ఏం చేయాలో అవన్నీ చంద్రబాబు నాయుడు గారు చేశారు. ఆయనలో ఉన్న నాయకత్వ లక్షణానికి అది నిదర్శనం. ఇలా పార్టీ మారుతాను అని వెళ్ళిపోతాననే అలక పాన్పు పట్టిన బండారు సత్యనారాయణమూర్తి గారిని ఆయన పెందుర్తి నియోజకవర్గం నుంచి రిప్రజెంట్ చేశారు లోగడ. అలాగే తెలుగుదేశంలో మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రిగా కూడా బాధ్యతలు నిర్వహించారు చాలా చిన్న వయసులోనే. అలాగే ఆయనకి స్వయాన అల్లుడు రామ్మోహన్ నాయుడు గారు శ్రీకాకుళం ఎంపీ. సో వారికి ఆ రకంగా బంధుత్వం కూడా ఉంది. సో బండారు సత్యనారాయణమూర్తి గారు కొప్పుల వెలమ సామాజిక వర్గం నుంచి ఆయన ఉన్నారు. ఆ సామాజిక వర్గానికి తగిన ప్రాధాన్యం ఎప్పుడూ ఇస్తూనే ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఏ మాట కామాట ఆయన ప్రధానమైన సామాజిక వర్గాలు ఖచ్చితంగా ఉంటే కానీ ఎన్నికల్లో గెలిచే అవకాశాలు లేవని భావించిన ప్రతి చోట వాళ్ళకి అవకాశాలు కల్పిస్తూనే వచ్చారు. సరే, ఈసారి జనసేనతో ఉన్న అడ్జస్ట్మెంట్ల దృష్ట్యా, సీట్ అడ్జస్ట్మెంట్స్ దృష్ట్యా, లేకపోతే బీజేపీతో ఉన్న సీట్ సర్దుబాట్ల దృష్ట్యా ఈసారి ఆయనకి టికెట్ ఇవ్వలేదు. దానికి ఆయన కినుక వహిస్తే ఎట్లా అంటే దానికి బండారు సత్యనారాయణమూర్తి గారి రిజర్వేషన్ ఆయనకుంది. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి అయితే ఇస్తారా, నాకు ఇవ్వరా? గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు ఇంకా నాకు ఇవే లాస్ట్ ఎన్నికలని, నాకు కూడా ఇవే లాస్ట్ ఎన్నికలే కదా, ఇవి వదిలేస్తే తర్వాత ఏంటి పరిస్థితి అని సత్యనారాయణమూర్తి గారు కూడా అడిగారు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారికి వర్తించిన రూలే అందరికీ వర్తించాలని లేదు కదా. ఆ మాటకు వస్తే గుంటూరులో ఆలపాటి రాజాకి ఇవ్వలేదు. మరి ఆయన కూడా సీనియర్ నాయకుడు, సీనియర్ నాయకుడు, సీనియర్ మోస్ట్ లీడర్. ఒకప్పుడు క్రీడా యువజన సర్వీసుల శాఖ మంత్రిగా చేశారు తెలుగుదేశంలో. మరి ఆయనకి ఇవ్వాలి కదా, ఆయనకి ఇవ్వలేదు. మరి ఆయన రేపు పొద్దున ఏం చేస్తాడో తెలియదు. మరోపక్క కదిరి నుంచి చాంద్ పాషా వర్గం వచ్చి చంద్రబాబు నాయుడు గారి ఇంటి ఎదుట ఆందోళన చేస్తుంది. సో ఈ తలపోట్లు, తలనొప్పులు, headaches, whatever you name it, అవన్నీ తెలుగుదేశం ఎదుర్కొంటుంది, తప్పదు. కాకపోతే వాటిని అడ్రస్ చేయగల సమర్థత, దక్షత చంద్రబాబు నాయుడు గారికి ఉన్నాయి. ఈ లోపలే తొందరపడిపోయి 40 ఏళ్ల పాటు పార్టీతో ఉన్న సాన్నిహిత్యాన్ని విడిచిపెట్టి బండారు సత్యనారాయణమూర్తి గారు వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళడం ఏంటని చెప్పేసి తెలుగుదేశంలోని ద్వితీయ శ్రేణి నాయకత్వం లేకపోతే ఓఎల్ఎక్స్ నాయకత్వం ప్రశ్నిస్తుంది. ప్రశ్నించడానికి ఏముంది, మంది కాకపోతే కాశీ దాకా దేకమన్నట్ట, మంది కాదు కదా, అది సత్యనారాయణమూర్తి గారి సీటు, ఆయనకుండే ఇబ్బంది ఏదో ఆయనకుంది. ఆయన పిలిచి మాట్లాడారు చంద్రబాబు నాయుడు గారు, మీకు ఎమ్మెల్సీ ఇస్తాం, తర్వాత మంత్రి పదవి ఇస్తాం అని. ఇచ్చేవారేమో కాస్త ఆగుంటే. రేపొద్దున ప్రభుత్వం ఏర్పడిన తర్వాత బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉమ్మడి ప్రభుత్వం, ఆ కూటమి ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇచ్చుండేవారేమో. ఆగాలి కదా, కొంత సమయం మనం పాటించాలి కదా. అటుపక్క మరి జనసేన బోళ్ళని త్యాగాలకు సిద్ధపడింది.
ఏది బోల్డన్ని సీట్లు వదులుకుంది, 24 కాస్త 21 అయిపోయింది. ఆ 3 మళ్ళీ బీజేపీ కావాలని పట్టుబడితే వాళ్ళకి ఇవ్వటానికి కూడా జనసేన సిద్ధపడింది. మరి 144 సీట్లు తీసుకున్న తెలుగుదేశం కూడా కొన్ని త్యాగాలు చేయాల్సిన పరిస్థితి. అది ఇన్ఫ్యాక్ట్ త్యాగాలు అని చెప్పుకుంది కూడా తెలుగుదేశం. అయినా కూడా సీనియర్ నాయకులైన బండారు సత్యనారాయణమూర్తి మరి ఎందుకని ఆగలేదో, ఎందుకు వెళ్ళిపోయారో, నిజంగా వైసీపీ నుంచి ఆ స్థాయిలో ప్రలోభాలు ఉన్నాయా? This needs to be examined. ఒకసారి అది కూడా మాట్లాడాలి. మరి ప్రలోభాలు పెట్టి బండారు సత్యనారాయణమూర్తిని తీసుకుంటున్న వైసీపీ కోట్లు ఖర్చు పెట్టి క్యాండిడేట్స్ చేత కోట్లు ఖర్చు పెడుతున్నారని టీడీపీ నిలదీస్తుంది. సో కాంట్రాస్ట్ అనమాట. మనం చేస్తే రాజకీయం, అవతల వాళ్ళు చేస్తే చంద్రబాబుయం అని చెప్పేసి ఒక కొత్త స్లోగన్ని వైసీపీ తెర మీద తీసుకొచ్చింది. ఎనీహౌ జనం ఇదంతా గమనిస్తున్నారు. ఖచ్చితంగా దీనికి సంబంధించి జనం కూడా అదే స్థాయిలో అదే రీతిలో రేపొద్దున ఎలక్షన్స్లో రెస్పాండ్ అయ్యే అవకాశం ఉంది. సామాన్యులకి టికెట్లు ఇచ్చామని చెబుతున్న వైసీపీ, అలాగే కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి ఎలాంటి సామాన్యులని పక్కన పార్టీ నుంచి తెచ్చుకుంటుందో వైసీపీ సమాధానం చెప్పాలి. రెండోది, తెలుగుదేశం ఏం చెప్పుకుంటూ వచ్చింది, మొన్నటి వరకు చెత్త అని చెప్పేసి ఎవరినైతే దూషించి రెడ్ బుక్లో లోకేష్ బాబు గారు రెడ్ బుక్లో పేర్లు రాసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఈరోజు అవధూతలు అయిపోయారు. వాళ్ళ పార్టీలో తీసుకొచ్చి టికెట్లు ఇచ్చారు. సో తప్పులు రెండు వైపులా ఉన్నాయి, గొప్పలు రెండు వైపులా ఉన్నాయి. మరి ఏది తప్పు, ఏది ఒప్పు, ఏది గొప్ప అనేది తేల్చడానికి జనం కూడా రెడీగానే ఉన్నారు.